హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి చేలోకి ఎవరైనా పనికొస్తారు ఫ్రెండ్స్ పాములు పోవడానికి? కానీ నేను వచ్చాను ఫ్రెండ్స్. అదే మన రేంజ్ ఫ్రెండ్స్. మామూలుగా శుభ్రంగా ఉన్నట్లు వెళ్దాం కదా ఫ్రెండ్స్, ఇటువంటి దాంట్లోకి వస్తేనే ఉంటుంది ఫ్రెండ్స్ మజాక. చూడండి, పాములు ఎక్కడున్నాయో తెలదు, ముళ్ళు ఎక్కడ వస్తాయో తెలదు. అయినా సరే మరి ఎందుకు వచ్చినంటే ఫ్రెండ్స్, మనం ప్రతి దాంట్లో రిస్క్ చేస్తేనే మనకి రస్క్ అనేది దొరుకుతుంది ఫ్రెండ్స్. చూడండి చూడండి, ముళ్ళు ఎక్కడ ఉన్నాయో, పాము ముళ్ళు ఎక్కడ ఉన్నాయో, పాములు ఎక్కడ ఉన్నాయో, తేళ్ళు ఎక్కడ వస్తాయో, కప్పలు ఎక్కడ కొడతాయో తెలియని పరిస్థితి ఫ్రెండ్స్. చూడండి, మీకు చూస్తేనే మీకు అరెకరం తడిసిపోతుంది ఫ్రెండ్స్. చూడండి గడ్డి ఎంత ఎత్తుందో చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, గడ్డి ఎంత ఎత్తుందో. కాకపోతే ఫ్రెండ్స్ మాకు ఈ పని అలవాటే ఫ్రెండ్స్. భయం కానీ భక్తి కానీ ఏముండదు ఫ్రెండ్స్, అంతా భగవంతుడే చూసుకుంటాడు. చూడండి ఫ్రెండ్స్, ఎక్కడున్న అడవిలాగానే ఉంది, అంతా భగవంతుడే చూసుకుంటాడు ఫ్రెండ్స్. చూడండి, పాములున్నా ముళ్ళున్నా మొక్కలున్నా అంతా దేవుడే నడిపిస్తాడు ఫ్రెండ్స్. చూడండి, కళ్ళు మూసుకుని గుడ్డికి వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. అప్పుడే 2-3 సార్లు నుంచి ఇక్కడ ఎలా పని చేస్తున్నాను. ఈ చేను శుభ్రం చేయమని చెప్పాను ఓనర్ గారితో, చేస్తానన్నాడు. చూడండి ఫ్రెండ్స్, ఎంత భయంకరంగా ఉందంటే అంత భయంకరంగా ఉంది. చూడండి, పైగా నీళ్లు. ఇదిగో ఫ్రెండ్స్, ఇటువంటి పనికి మీరు వెళ్తే లైక్ చేయండి కంపల్సరీగా, మా వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, amazon అడవి అంటే ఇలాగ ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, amazon అడవి కన్నా మించిపోయింది ఫ్రెండ్స్ ఇక్కడ గడ్డి. ఇదిగో ఫ్రెండ్స్, amazon అడవిని మించిపోయింది ఫ్రెండ్స్ గడ్డి. చూడండి, పక్క వాటర్ వస్తుంది, పెద్ద చెట్లు, పెద్ద పెద్ద ముళ్ళు. చూద్దాం ఫ్రెండ్స్, మన వీడియోని మీరు కంపల్సరీగా మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.